హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. నేను youtube channel gurunchi కొన్ని సిరీస్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశానండి. చాలా మంచి గ్రోత్ ఉందండి. సో చాలా మంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు, వాటికి రిప్లై కూడా ఇచ్చాను నేను, మళ్ళీ వీడియోస్ కూడా చేసి పెట్టాను. 2025లో youtube channel చాలా మంది స్టార్ట్ చేశారండి. వాళ్ళ కోసం ఈ కొన్ని టిప్స్ అన్నమాట. 2025లో youtube channel start చేసే వాళ్ళకి యూట్యూబ్ చాలా రూల్స్ ఉందండి. అంటే ఎవరికైనా ఉంటుంది, కానీ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి అన్నీ తెలుసుకొని ఎలాగా కాపీరైట్స్ వస్తాయి, ఎలాగా స్ట్రైక్స్ వస్తాయి, అసలు ఎలా స్టార్ట్ చేయాలి, అండ్ వీడియో ఎలా తీయాలి, ఎంత రేషియోలో తీయాలి, అవన్నీ తెలుసుకొని చేయడమే చాలా మంచిదండి. దాని గురించి కొన్ని టిప్స్ చెప్పబోతున్నాను ఇప్పుడు నేను. కొన్ని టిప్స్ చెప్తానండి. ఏంటంటే వ్యూస్ అనేది తగ్గిపోతున్నాయని చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారండి. రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోవడం, youtube channel start చేసేస్తే వెంటనే ఇంకా మనీ వచ్చేస్తాయి అసలు అని అనుకుంటారండి. కానీ వెంటనే అస్సలు రావండి. యూట్యూబ్ రన్ చేయడం అంటే చాలా పేషెన్సీ, చాలా ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే స్టార్ట్ చేయాలండి. ఒక స్టార్ట్ చేయడానికి ఎంతసేపు పడుతుంది? ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఒక్క నిమిషం పని కాదండి. ఒక్క నిమిషంలో మనము ఛానల్ని స్టార్ట్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ దాన్ని రన్ చేయాలంటే మాత్రము చాలా టైం ఉండాలి, చాలా పేషెన్సీ ఉండాలి, చాలా ఓపిక మాత్రం ఉండాలి. ఏదో సరదాగా పెట్టేసాము, అదే 2 వీడియోలు పెట్టగానే 1 మంత్ కాగానే, ఒక 2 మంత్స్ కాగానే, ఒక 5 మంత్స్ కాగానే ఇంకా అయిపోయింది, ఇంకా అవ్వట్లేదు, ఇంకా అవ్వట్లేదు అని అస్సలు ఫీల్ అవ్వకండి. ఛానల్ గ్రోత్ అవ్వాలంటే మన వీడియోస్ కంటిన్యూగా పెడుతూనే ఉండాలి, చాలా ఓపిక ఉండాలండి. ఛానల్ పెట్టగానే ఇంకా మానిటైజేషన్ అయిపోతుంది అని అనుకుంటారు, కానీ 4000 అవర్స్ 1000 సబ్స్క్రైబర్స్ రావాలంటే ఎన్ని వీడియోస్ మనం అప్లోడ్ చేయాలండి. అది ఎవరికో ఒకరికి మాత్రమే లక్గా ఒక 1 మంత్ 2 మంత్స్లో అయిపోతుంది. అక్కడ నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి అని చెప్పేసి ఆ వీడియో నేను చూసాను. ఒకటే వీడియో అప్లోడ్ చేశారు, అందులోనే నేను చూసాను. ఏంటంటే మా అత్తయ్యని మా వాళ్ళని అందరినీ అడిగి, నేను మా ఇంట్లో వాళ్ళందరినీ అడిగి youtube channel start చేశానక్క. కానీ పక్క వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని నేను మా అత్తయ్యని అడిగితే, ఎవరు అనుకుంటే నీకేంటమ్మా, నేను సపోర్ట్ ఇస్తున్నాను కదా అని వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అత్తయ్య గారు అన్నారంట. అంతే కదండి, మీ ఇంట్లో వాళ్ళు మీకు సపోర్ట్ చేసి మీరు మంచి కంటెంట్ పెట్టి, మీ ఓన్ వీడియోస్ పెట్టి, కుకింగ్ కానీ ఏమన్నా పెడితే ఎలాంటి ప్రాబ్లం రాదు. ఇలా కనపడుతూ పెడితే ఇంకా మంచిదన్నమాట. యూట్యూబ్ రూల్స్ అనేది ఇంకా చాలా ఎక్కువైపోతున్నాయి రోజు రోజుకి. అందుకని చెప్పేసి మీ ఓన్ కంటెంట్ పెట్టండి, లేట్ అయినా పర్వాలేదు. వాళ్ళకి వచ్చేసిన వ్యూస్, వాళ్ళ కంటెంట్ వేరే వాళ్ళు తీసుకొని చేసి వాళ్ళ అయిపోయింది మానిటైజేషన్. మానిటైజేషన్ అయిపోయిందా లేదో మీకు తెలియదు కదా. మానిటైజేషన్ వేరే వాళ్ళ వీడియోస్ కాపీ చేసి అప్లోడ్ చేస్తే ఒకవేళ వ్యూస్ వచ్చినా కానీ అవర్స్ వచ్చినా కానీ మానిటైజేషన్ అస్సలు అవ్వదు.
సో అందుకని చెప్పేసి మీ ఓన్ కంటెంట్నే మీరు నమ్ముకోండి. మీ ఓన్ కంటెంటే మీరు పెట్టండి, అప్లోడ్ చేయండి యూట్యూబ్లో. లేట్ అయినా పర్వాలేదండి. అందుకే చెప్తున్నాను నేను, ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. పేషెన్సీ లేకపోతే యూట్యూబ్ అస్సలే రన్ చేయలేము మనం. పేషెన్సీతోని మనము యూట్యూబ్ రన్ చేయాలి. కొన్ని ఇయర్స్ కూడా పడతాయండి కొంతమందికి. ఇంత లక్షల మంది ఉన్నారు, చాలా మంది యూట్యూబర్స్ అయినారు ఇప్పుడు. వాళ్ళందరినీ మనము దాటుకొని మనము క్లిక్ అవ్వాలి అంటే మనం ఎప్పుడూ వీడియోస్ పెడుతూనే ఉండాలి, మన పేషెన్సీతోని మనం రన్ చేస్తూనే ఉండాలి. ఒకవేళ ఇదే మనం చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీ అవుతామండి, Success అవుతాం. కానీ కొంతమందికి కొంచెం తొందరలో వస్తుంది, కొంతమందికి లేట్గా అవుతుంది అని మానిటైజేషన్. సో పేషెన్సీతోని రన్ చేయండి. 1 మంత్కి, 2 మంత్స్కి, 6 మంత్స్కి అయిపోదు. ఇంకొకటి, మీ వీడియోస్ మీరు అస్సలు చూసుకోవద్దు. చాలా మంది వ్యూస్ తగ్గిపోతున్నాయని కామెంట్ చేశారు. వ్యూస్ తగ్గిపోతున్నాయంటే మీ వీడియోస్ మీరు చూసుకోవడం వల్ల చాలా ప్రాబ్లం అవుతుందండి. మీరు మీ వీడియోస్ మీరే చూసుకుంటే మీకే రికమెండ్ చేస్తుంది యూట్యూబ్, వేరే వాళ్ళకి రికమెండ్ చేయదన్నమాట, వేరే వాళ్ళకి చూపించదు. మీ వీడియోస్ మీరే చూసుకుంటే వాచ్ టైం ఎలా వస్తుంది, సబ్స్క్రైబర్స్ ఎక్కడ వస్తారు? పెట్టేసామా వదిలేసామా. ఒకవేళ మీరు చూసుకోవాలనుకుంటే వైట్ స్టూడియోలో చూసుకోండి, లేదంటే క్రోమ్లోకి వెళ్ళి చూసుకోండి. అందుకనే మీ వీడియోస్ మీరు చూసుకోకండి. చాలా పేషెన్సీతోని యూట్యూబ్ అనేది రన్ చేయాలి. కనపడకుండా వీడియోస్ చేయొచ్చా? చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ మీరు ఏ కుకింగ్ చేస్తున్నారు, లేకపోతే ఏదైనా స్టిచ్చింగ్ చేస్తున్నారు, అలాంటప్పుడు కొంచెం ఇంట్రడక్షన్ అనేది ఫస్ట్ స్టార్టింగ్లో కనిపిస్తూ ఇస్తే ఫ్యూచర్లో ఎలాంటి కొంచెం ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఎందుకంటే యూట్యూబ్ రూల్స్ అనేది చేంజ్ అవుతున్నాయి కదా, అందుకని చెప్పేసి మీరే తీస్తున్నారా లేదా, మీ ఓన్ వీడియోనా కాదా అని చెప్పేసి అందులో మీ వాయిస్ ఉంటుంది అందులో, అయినా కానీ కొంచెం ఇంట్రడక్షన్ అనేది కనిపిస్తూ మాట్లాడడం బెటర్. మీరు ఏ కుకింగ్ చేస్తున్నారో దానికి సంబంధించింది ఒక లేకపోతే ఫ్యూ సెకండ్స్ మాట్లాడినా కొంచెం ప్రాబ్లం ఉండదు. కుకింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినాం, షూట్ చేసినాము, మాల్కి వెళ్ళినాము, లేకపోతే ఎక్కడైనా విలేజ్ వెళ్ళినాము, అలాగా అలాంటిది కొన్ని కొంచెం ఒక 1 మినిట్ అలాగా మనం ఇంట్రడక్షన్ ఇస్తే కనిపిస్తూ ఫేస్ క్యామ్లో కొంచెం కనిపిస్తూ మాట్లాడితే ఫ్యూచర్లో కొంచెం బెటర్ ఉంటుందండి. ఏమైనా రూల్స్ చేంజ్ అయినా అని మనం కనిపిస్తాం కాబట్టి అలాంటి ఎలాంటి ప్రాబ్లం రాదు. ఇంకొకటి ఇంపార్టెంట్, మ్యూజిక్ యూజ్ చేయొచ్చా? మ్యూజిక్ యూజ్ చేస్తున్నా, లాంగ్ వీడియోస్లో యూజ్ చేయట్లేదు కానీ షార్ట్ వీడియోస్లో యూజ్ చేస్తున్నా. అసలు మ్యూజిక్ వాడడం వదిలేసేయండి. మీ ఓన్ కంటెంట్ కొంచెం స్లోగా గ్రోత్ అయినా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. మొత్తానికి మ్యూజిక్ పెట్టేసి మళ్ళీ తొందరగా ఫాస్ట్గా గ్రోత్ అయిపోయి మళ్ళీ మానిటైజేషన్ దగ్గర ప్రాబ్లం అయిపోయి అదంతా రిస్క్ తీసుకోకుండా మ్యూజిక్ అసలు యూజ్ చేయకుండా ఉండడమే బెటర్. వాళ్ళు యూజ్ చేస్తున్నారు కదా అక్క, వీళ్ళు యూజ్ చేస్తున్నారు కదా, మానిటైజేషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది 100%. కాబట్టి మ్యూజిక్ అనేది అస్సలు యూజ్ చేయకండి. ఇంకొకటి, చాలా వరకు చాలా ఛానల్స్లో కమర్షియల్ మ్యూజిక్ అనేది యూజ్ చేస్తున్నారు.
కమర్షియల్ మ్యూజిక్ ఏంటంటే ఇప్పుడు కైన్ మాస్టర్ ఉంది. కైన్ మాస్టర్లో అండ్ ఇన్షాట్లో వేరే యాప్స్లో ఉన్నటువంటి మ్యూజిక్ని యూజ్ చేస్తారు. వాళ్ళు అక్కడ ఆల్రెడీ ఇస్తారు కమర్షియల్ యూజ్ అని చెప్పేసి. అంటే కమర్షియల్ యూజ్ అంటే మనం యూట్యూబ్లో పెడుతున్నాం కదా, యూట్యూబ్లో పెడుతున్నామంటే మనం మనీ రావడానికి కదా, మనీ ఎర్న్ చేసుకోవడానికి కదా. ఇప్పుడు మనకి మనీ వస్తుంది అంటే వాళ్ళు మ్యూజిక్ యూజ్ చేసుకోవద్దు అని, కమర్షియల్ యూజ్ చేయొద్దు అని. కమర్షియల్ యూజ్ చేసుకున్నాం అనుకో మళ్ళీ అక్కడ మనకి కాపీరైట్స్ పడతాయి. అలా కూడా కాపీరైట్స్ పడవచ్చు, స్ట్రైక్స్ పడవచ్చు. అంత రిస్క్ తీసుకోకుండా ఫస్ట్ మన ఓన్ కంటెంట్, మన ఓన్ వాయిస్ ఇచ్చేస్తే బెటర్ అండి. కొంచెం ఇంట్రడక్షన్ అనే కనిపిస్తూ మాట్లాడడం బెటర్. ఇంకొకటి, చాలా మంది సబ్స్క్రైబర్స్ని కొంటారు, వాచ్ అవర్స్ని కొంటారు. సబ్స్క్రైబర్స్ని అస్సలు కొనొద్దు, వాచ్ అవర్స్ని అస్సలు కొనొద్దు. మీ ఓన్ కంటెంట్, మీ ఓన్ కంటెంట్ పైన డిపెండ్ అయిపోయి అలాగే రన్ చేస్తూ ఉండండి. అదే పేషెన్సీ అంటే. మరి పేషెన్స్ లేకుండా YouTube channel start చేసేసి వాళ్ళ దగ్గర మన అవర్స్ కొనడం, లేకపోతే వాచ్ అవర్స్ కొనడం ఇలా చేసామనుకోండి, మానిటైజేషన్ దగ్గర మొత్తం క్యాన్సిల్ అయిపోతుంది, 100% క్యాన్సిల్ అయిపోతుంది. ఒకవేళ ఇన్ కేస్ మానిటైజేషన్ అయింది, మానిటైజేషన్ అయిన తర్వాత కూడా క్యాన్సిల్ అయిపోతుంది, అసలు ఛానలే పోతుంది. అస్సలు కొనకండి. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు మొత్తం మళ్ళీ ఫిల్టర్ చేశారనమాట మానిటైజేషన్ చేసే ముందు మన ఛానల్ని. అంటే మనం ఏమైనా ఓన్ కంటెంట్ పెట్టామా లేదా, మన వాయిస్ పెట్టామా లేదా, మన వీడియోస్ అయినా కాదా, వేరే వాళ్ళ వీడియోస్ కాపీ చేసి పెట్టామా అని చెప్పేసి ఫిల్టర్ చేస్తారు మన ఛానల్ని. ఆ ఫిల్టర్లో తెలిసిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి అస్సలు సబ్స్క్రైబర్స్ని కానీ వాచ్ అవర్స్ని కానీ అస్సలు వేరే వాళ్ళ దగ్గర కొనకండి. కొంటే మాత్రం ప్రాబ్లం అవుతుంది. మీ ఓన్ కంటెంట్ మీద మీ ఓపికతోని మీరు రన్ చేస్తూ ఉండండి. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అనేది 2025లో చాలా మంది స్టార్ట్ చేశారు కొత్తగా. కాబట్టి వాళ్ళందరినీ మనము రీచ్ అయ్యి వాళ్ళకన్నా మనం ముందు వెళ్ళాలి అంటే తప్పకుండా మన ఓపిక మాత్రం మనకి కంపల్సరీ అవసరము. మన ఓన్ కంటెంట్ అనేది అవసరం. యూట్యూబ్ లైబ్రరీ నుంచి తీసుకునే మ్యూజిక్ యూజ్ చేయొచ్చు, కానీ మ్యూజిక్ యూజ్ చేసినా కానీ ఓన్ వాయిస్ మాత్రం తప్పకుండా ఉండాలి. ఎందుకంటే ఇట్లా కనిపిస్తూ మాట్లాడుతున్న వీడియోస్కి కొంచెం గ్రోత్ ఎక్కువ ఉంటుందండి. మీరు కనిపించను అనుకుంటే వాయిస్ ఎవరన్నా ఇవ్వండి. ఇంకా కొద్దిసేపు కనిపిస్తే ఒక 1 మినిట్ అలాగా ఇంట్రడక్షన్ ఇస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే యూట్యూబ్ రూల్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. 2025లో జెన్యూన్గా వ్యూస్ వస్తేనే, జెన్యూన్గా సబ్స్క్రైబర్స్ వస్తేనే మనకి మానిటైజేషన్ దగ్గర ఎలాంటి ప్రాబ్లం రాదు. మనకైనా మనీ వస్తుంది అని చెప్పేసే కదండి ఇంత కష్టపడుతుంది. కాబట్టి మీరు జెన్యూన్గానే మీ వీడియోస్ మీరు చూసుకోకండి, వేరే సబ్స్క్రైబర్స్ని కొనుక్కోకండి, వాచ్ అవర్స్ని అసలు కొనుక్కోకండి, కొనుక్కునే సిచ్యువేషన్ పెట్టుకోకండి. లేట్ అయినా పర్వాలేదు, మీ ఓన్ కంటెంట్ పైన మీరు డిపెండ్ అయ్యి ఉండండి. మీ ఓన్ కంటెంట్ ఓపికతోని చేసుకుంటూ వెళ్ళండి వీడియోస్ అనేవి. అప్పుడు మీరు తప్పకుండా Success అవుతారు. ఇంకొక 3-4 మెంబర్స్ కూడా నన్ను ఒక క్వశ్చన్ అడిగారు. ఏంటంటే మైక్ మైక్ యూజ్ చేయాలా తప్పకుండా అంటే మైక్ యూజ్ చేయడమే బెటర్ అండి. ఎంత తక్కువ కాస్ట్ మైక్ అయినా సరే చాలా డిఫరెంట్ ఉంటుందండి. సరౌండింగ్స్లో నాయిస్ వాయిస్ అనేది చాలా తగ్గుతుంది. అందుకని చెప్పేసి ఒక తక్కువ కాస్ట్ అయినా సరే మైక్ యూజ్ చేయడం చాలా బెటర్. ఎందుకంటే మైక్ తప్పకుండా యూజ్ చేయాలని అడిగారు నన్ను. కంపల్సరీ యూజ్ చేయాలండి, యూజ్ చేస్తేనే బెటరు. సరౌండింగ్స్లో నాయిస్ అనేది కొంచెం ఆ మైక్ మనం యూజ్ చేయడం వల్ల రాదండి వీడియోలో. మనం YouTube channel start చేసాము. స్టార్ట్ చేసిన ఫస్ట్ స్టేజ్లోనే మనం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టకపోవడమే బెటర్ అండి. ఎందుకంటే మనీ వస్తుంటే మనకి యూట్యూబ్ నుంచి మనం ఆ మనీని బట్టి కొంచెం మనీ వస్తుంటే మనకు కావాల్సినవన్నీ కొనుక్కోవచ్చు మనం వీడియోస్ తీయడానికి. ఓకే, మీరు పెట్టగలుగుతారనుకుంటే తీసుకోండి. ఓకే, మేము పెట్టగలుగుతాము, కొంచెం మనీ ఎక్కువ స్పెండ్ చేయగలుగుతాము అనుకుంటే తీసుకోండి. స్టార్టింగ్ స్టేజ్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టకపోవడమే బెటర్. కొంచెం తక్కువ కాస్ట్లో తీసుకొని 250లో, 500లో, లేకపోతే 800, 1000లో కూడా మైక్స్ ఉన్నాయి. సో మైక్ అనేది ఏదైనా పర్వాలేదు, చిన్న మైక్ అయినా తీసుకోండి. దానికోసం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టడము, లైటింగ్స్ కానీ కొంచెం మనం ఇంట్లో ఉన్న వాటితోనే కొంచెం ఎలాగా చేయాలి, ఎలాగా బ్రైట్గా తీసుకోవాలి వీడియో అని చెప్పేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మానిటైజేషన్ అయిన తర్వాత మనీ వస్తుంటే మనం దానికి తగ్గట్టు మనం వీడియో చేసే దాన్ని బట్టి మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. లేకపోతే మంచి కెమెరా కొనుక్కోవడం, లేకపోతే మంచి మైక్ ఇంకా మంచిగా నాయిస్ రాకుండా ఉండడానికి కొనుక్కోవడము, లేకపోతే లైటింగ్ కానీ అలాగా. ఓకే, మేము పెట్టగలుగుతాం అనుకుంటే తీసుకోండి. మేము పెట్టలేము అనుకున్న వాళ్ళు మాత్రం అస్సలు ఏం కంగారు పడకండి. ఉన్న వాటితోనే క్వాలిటీగా వీడియోస్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పేషెన్స్ లేకపోతే చాలా కష్టము యూట్యూబ్ రన్ చేయాలంటే. కొన్ని కొన్ని ఛానల్స్కి ఇయర్స్ కూడా పడుతుంది. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, వీడియోస్ అనేది కొంచెం రెగ్యులర్గా అప్లోడ్ చేసుకుంటూ పేషెన్సీతోని చేసుకుంటూ వెళ్ళాలండి. వాళ్ళు పెట్టేశారు వాళ్ళు సక్సెస్ అవుతున్నారు, వీళ్ళు పెట్టేశారు వీళ్ళు సక్సెస్ అవుతున్నారు, అసలు అలా కాదండి. ఇంకా వాళ్ళు ఏమనుకుంటున్నారు వీళ్ళు ఏమనుకుంటున్నారు అని చెప్పాను కదా. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు కదా అండి, అప్పుడు రన్ చేసుకోవచ్చు. ఏంటంటే వాళ్ళకి ఇన్స్టాగ్రామ్స్ ఉంటాయి, ఫేస్బుక్స్ ఉంటాయి. ఎందుకంటే ఒక సిస్టర్ నాకు స్పెషల్గా ఇన్స్టాలో మెసేజ్ చేశారనమాట. నా ఛానల్లో ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందండి డిస్క్రిప్షన్లో. అయితే ఆ ఇన్స్టాగ్రామ్ ఐడికి వచ్చి ఒక సిస్టర్ నాకు మెసేజ్ చేశారు, యూట్యూబ్ పెట్టారు అని చెప్పేసి చాలా ఇదిగా మాట్లాడుతున్నారు అక్క అని చెప్పేసి. అయితే నేను అడిగాను, మరి నేను మెసేజ్ పెట్టాను, మరి వాళ్ళకి ఇన్స్టా ఫేస్బుక్ లేదా అని చెప్పేసి. వాళ్ళకు ఉందక్క అని. అంటే నువ్వు యూట్యూబ్కి వచ్చేసి మనీ సంపాదిస్తావు అని చెప్పేసి ఆన్ చేసుకో, మనీ సంపాదిస్తావు అని చెప్పేసి మేబీ వాళ్ళు అలా అనుకుంటున్నారేమో. అంటే వాటిల్లో రావు కదా అండి, అదే సరదాగా పెట్టుకుంటుంటారు కదా. ప్రొఫెషనల్ గా మనీ ఎర్న్ చేద్దాం అని చెప్పేసి వాళ్ళకి లేదు, నీకు ఉంది అందుకని చెప్పేసి అలా అంటున్నారు. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు కదా, నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు కదా, అలాంటప్పుడు మంచి వీడియోస్ చేసుకుంటూ మంచి కంటెంట్ పెట్టుకుంటూ మంచి వీడియోస్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం రాదని Thank you so much అని చెప్పింది. ఓకే, మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు కదా, ఇంకేంటి ప్రాబ్లం? ఇంకా మంచి కంటెంట్ వీడియోస్ చేసుకుంటే బెటర్ కదా. ఎక్కడ అంటే మనం మనీ ఎక్కడ సంపాదిస్తామో యూట్యూబ్లో వచ్చేసి అని ఫస్ట్ టైం వాళ్ళు కంగారు పడిపోతున్నారు. అందుకని చెప్పేసి నువ్వు ఇంకా చాలా సీరియస్గా తీసుకో, మంచి కంటెంట్ అప్లోడ్ చెయ్యి, ఏం కాదు, గుడ్ లక్ అని చెప్పేసి నేను పెట్టాను. ఇంతండి ఇక టాపిక్ ఈరోజు. జెన్యున్ గానే మీరు రన్ చేయండి, మీ ఓన్ కంటెంట్ పెట్టండి, ఎలాంటి మ్యూజిక్ షూట్ చేయకండి. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే వీడియోస్ చేయడము, కొద్దిసేపు ఇలాగా కనిపించేటట్టు పర్మిషన్ తీసుకొని ఒక 1 మినిట్ అయినా ఇంట్రడక్షన్ ఇవ్వడం బెటర్ అండి. ఎలాంటి సబ్స్క్రైబర్స్ కానీ వాచ్ అవర్స్ కానీ అస్సలు కొనకండి. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలని ఏమీ లేదండి. మెల్లిగా మనము గ్రోత్ అయిన తర్వాత, మన ఛానల్ గ్రోత్ అయిన తర్వాత మనీ వస్తే దాన్ని బట్టి మనము మనకు కావాల్సిన వస్తువులు మనకి వీడియో చేయడానికి కొనుక్కోవచ్చండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ చిన్న మైక్ అన్న యూజ్ చేయండి. చాలా మంది అడిగారు నన్ను, 500-600 లో బ్లూటూత్ మైక్స్ కూడా వస్తున్నాయి, ఎలాంటి ప్రాబ్లం లేదండి. మైక్ మాత్రం యూజ్ చేయండి. ఇంకా కమర్షియల్ మ్యూజిక్ అస్సలు ఏది యూజ్ చేయకండి. యూట్యూబ్ లైబ్రరీ నుంచి మీరు యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేయండి. కొంతమంది లాంగ్ వీడియోస్ మంచిగా చేస్తున్నారండి, ఓన్ కంటెంట్ ఓన్ వాయిస్ పెడుతున్నారు. కొంతమంది కనిపిస్తున్నారు, కొంతమంది కనిపించకుండా అప్లోడ్ చేస్తున్నారు యూట్యూబ్లో. కానీ షార్ట్స్కి వచ్చేసరికి షార్ట్స్లలో మ్యూజిక్ మొత్తం మ్యూజికే యూజ్ చేస్తున్నారు, మొత్తం సాంగ్స్ యూజ్ చేస్తున్నారు. అలా మ్యూజిక్ సాంగ్స్ అస్సలు యూజ్ చేయకండి. మీరు పేషెన్స్తో అంత పేషెన్స్తో లాంగ్ వీడియోస్ చేస్తున్నారు, మరి షార్ట్ వీడియోస్కి ఏమైంది? షార్ట్ వీడియోస్ కూడా ఏదో ఒకటి మాట్లాడండి. షార్ట్ వీడియోస్లో కూడా ఆ కంటెంట్ తగ్గట్టు మాట్లాడి అప్లోడ్ చేయండి. మ్యూజిక్ మాత్రం అస్సలు పెట్టకండి, అవాయిడ్ చేయండి. ఇంతే అండి ఈరోజు వీడియో. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను, ఆర్ వీడియోస్ చేసి పెడతాను. అండి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much అండి.